అందరికీ నమస్కారం అండి ఈ ప్రెస్ మీట్ పెడతానికి రీజన్ వీ టు షేర్ అవర్ హ్యాపీనెస్ నిన్న మా మూవీ గారాజ్ రిలీజ్ అయింది ఎక్సలెంట్ రిపోర్ట్ అన్ని చోట్ల నుంచి ఒకటే రిపోర్ట్ అండి మూవీ బ్లాక్ బస్టర్ అని నిన్నటి నుంచి విపరీతమైన కాల్స్ మెసేజెస్ ఒక్క మెసేజ్ కూడా బాగుంది యావరేజ్ అని లేదు అన్ని అందరూ బ్రహ్మాండంగా ఉంది లేడీస్ యూత్ ఎన్ఆర్ఐ ఆడియన్స్ అన్ని చోట్ల నుంచి ఒకే రిపోర్ట్ అండి అనానిమస్ రిపోర్ట్ మూవీ బ్లాక్ బస్టర్ రెవెన్యూస్ కూడా చాలా బాగున్నాయండి చాలా చోట్ల ఫస్ట్ డే రికార్డు ఫస్ట్ డే రికార్డ్ వచ్చింది వీఆర్ వెరీ హ్యాపీ అండ్ మార్నింగ్ అందరు డిస్ట్రిబ్యూటర్స్ కాల్ చేశారు దే ఆర్ ఆల్ హ్యాపీ అండ్ వాంట్ టు షేర్ దిస్ విత్ యూ నిన్న జంటాగర మా మూవీ రిలీజ్ అయింది నిన్న మాకు వచ్చిన రెస్పాన్స్ ఫీడ్బ్యాక్ అప్రిషియేషన్ బాగా హానెస్ట్గా చెప్పాలంటే మై బెస్ట్ రెస్పాన్స్ ఎవర్ నా కెరీర్లో అంటే పబ్లిక్ ఫ్రమ్ ఆల్ వాక్స్ ఆఫ్ లైఫ్ ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ మిగిలిన హీరోలు యాక్టర్స్ ఆల్ ప్రొడ్యూసర్స్ యువర్ బెస్ట్ ఫిల్మ్ ఎవర్ అనే కాంప్లిమెంట్ ఫస్ట్ షాక్ గురయ్యాను నేను అండ్ ఐ వాజ్ ది మోస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్ నిన్న అంటే ఎంత అప్రిషియేషన్ ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే పైగా కమర్షియల్ ప్యాటర్న్లో తీసిన ఫిల్ము బట్ ఎంత ఇంటెన్స్ ఫిల్ము ఎంత స్పాన్ ఉన్న కథ ఎంత ఎంగేజింగ్గా ఎక్స్పెక్ట్ చేయలేదు సినిమా అలాగే ఎంత హై ఎక్స్పెక్టేషన్స్లో ఉన్న సినిమా అయినా సరే దాన్ని మ్యాచ్ చేసి ఎంత అవుట్పుట్ వస్తుందని అనుకోలేదని చెప్పి వచ్చే ఫీడ్బ్యాక్ ఎంటైర్ టీమ్ చీరింగ్ నిన్న అంత కంప్లీట్గా నైట్ ట్వెల్వ్ వరకు లాస్ట్ సెకండ్ షో అయిపోయే వరకు అండ్ వర్ ది మోస్ట్ హ్యాపీయెస్ట్ నిన్న డిస్ట్రిబ్యూటర్స్ అందరూ ఫోన్ చేసి సార్ ఫస్ట్ వీక్లో అందరం సేఫ్ అయిపోతాం వన్ మోర్ బ్లాక్ బస్ట్ ఎంతోమంది అంటే మై బెస్ట్ ఫిల్మ్ శ్రీమంతుడి కంటే బెటర్ ఫిల్మ్ అని చెప్పి చెప్పడంలో ఒక ఆనందం తర్వాత టికెట్స్ చాలా అప్లికేషన్స్ ఉన్నాయి అన్న టికెట్లు సరే టికెట్లు ఇచ్చాము వాళ్ళందరూ వాళ్ళ నంబర్ తీసుకొని ఒకసారి మాట్లాడాలి డైరెక్టర్తో అని ఫ్యామిలీస్ అందరూ అంటే అంతే అంటే అంత ఇంట్రెస్టింగ్గా వాళ్ళు ఫోన్ చేసి చాలా మంచి సినిమా బాబు ఇలాంటి సినిమాలు ఎత్తి అని చెప్పి అందరు టైం తీసుకొని అందరు మాట్లాడి అంటే మోస్ట్ మెమరబుల్ మూమెంట్స్ అని నేను మా లైఫ్లో నిన్న ఐ వాంట్ టు థ్యాంక్ ఈచ్ అండ్ వన్ ప్రేక్షకులని ఫ్యాన్స్ని మూవీలో వర్స్ అండ్ మీడియా అంటే ఇంత బ్లాక్ బస్టర్ సక్సెస్ అది సినిమా పెద్ద సీజన్ కాదు మాకు తెలియదు బట్ అంటే ఇంత ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ ఇంత మైండ్ బ్లోయింగ్ రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఐ వాంట్ టు థ్యాంక్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ డెఫినెట్లీ ఇది మైత్రిలో సెకండ్ బ్లాక్ బస్టర్ ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దెమ్ నాకు ఇట్స్ హ్యాట్రిక్ హిట్ నాకు దిస్ మేడ్ మీ మోర్ రెస్పాన్సిబుల్ అండ్ నెక్స్ట్ సినిమాలు కూడా ఎంతకంటే బాగా తీయాలనే రెస్పాన్సిబిలిటీ పెరిగింది అట్ అంతకంటే ముందు ఐ వాంట్ టేక్ ఎ స్మాల్ బ్రేక్ ఐ వాంట్ టు ఎంజాయ్ మోర్ విత్ సక్సెస్ చాలా మీనింగ్ఫుల్ సక్సెస్ ఇది చాలా వాల్యుబుల్ సక్సెస్ ఇది అంటే మంచి ఖర్చు చెప్పాం ఎక్కడ లెక్క లేకుండా సినిమా తీయకుండా మేము అనుకుంది అనుకున్నట్టు తీసి జనం నుంచి మళ్ళీ అంత రెస్పాన్స్ రావటం అనేది అండ్ యూ నో హౌ మచ్ ఇట్ ఈస్ ఫర్ ఎస్ పదే పదే అంటే కంటిన్యూస్గా అంటే ఈచ్ అండ్ ఎవరికి మళ్ళీ ప్రతి ఒక్కరికి పర్సనల్గా ఫోన్ చేసి చెప్పాలన్న నాకు సో అందుకని మీ ద్వారా ఈ ప్రెస్ మీట్ పెట్టి వి వాంట్ టు థ్యాంక్ ఆల్ ది ఆడియన్స్ అంటే వాళ్ళు వీళ్ళం కదా అంటే ఫ్యాన్స్కి నచ్చడం వేరు ఆంధ్రప్రదేశ్కి మొత్తం నచ్చటం వేరు అండ్ ఫ్రమ్ కేరళ నేను మోహన్ గారు చేసిన సినిమా దో ఈస్ డబ్బింగ్ ఫిల్మ్ మై కెరీర్స్ బెస్ట్ ఫిల్మ్ అంటున్నారు ఐమ్ రియల్లీ షాక్ నేను ఊహించలే అంటే వన్ మోర్ ఫిల్మ్ ఇక నేను స్పెషల్ క్యారెక్టర్ చేశాను డబ్బింగ్ ఫిల్మ్ అవుద్ది అనుకున్నాను నేను నా యూజువల్గా నా బ్లాక్ బస్టర్ ఫిల్మ్ ఏంటో ఆ రిపోర్ట్ వచ్చింది అండ్ ఐమ్ వెరీ థ్యాంక్ఫుల్ అన్నారు ఐ వాంట్ టు థ్యాంక్ మోహన్ లాల్ గారు అంటే ఇంత నమ్మకం పెట్టుకొని ఈ సినిమా చేసి ఫర్ మేకింగ్ జనతా సో స్పెషల్ ఫర్ ఎస్ థ్యాంక్ యూ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై సార్ అండ్ మిగిలిన మా కాస్ట్ అండ్ క్రూ అందరికీ సో దిస్ వీక్ వీఆర్ గోయింగ్ టు సెలబ్రేట్ కంటిన్యూస్గా వారోత్సవాలు జరుగుతాయి మా ఆఫీస్లో సో వీ టు థ్యాంక్ ఆడియన్స్తో పాటు మా కాస్ట్ అండ్ క్రూ మా మెకానిక్లు మా టెక్నీషియన్స్ అందరికీ స్పెషల్ థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను అది ఆడియన్స్ చెప్పడం అండి అంటే ఆ ఫీడ్బ్యాక్కి టూ బెస్ట్ యాక్టర్స్ని ఎలా హ్యాండిల్ చేయగలరు అని చెప్పి అనుకున్నాము సినిమా చూసినప్పుడు ఒక వన్ మినిట్ పోతే అంటే నిన్న ఇంటర్వెల్ తర్వాత ఫాస్ట్గా ఇస్తారండి సినిమా కొన్ని థియేటర్స్లో సో వాళ్ళు లోపలికి వచ్చిన ఒక సీన్ మిస్ అయ్యామని చెప్పి ఎవరు ఆస్కింగ్ టికెట్స్ అగైన్ ఫర్ సండే ఆ ఒక సీన్ కోసం సో దట్స్ ద రెస్పాన్స్ వి గాడ్ బికాజ్ అంటే వాళ్ళిద్దరిని ఒక ఫ్రేమ్ కూడా మిస్ అవ్వటం మాకు ఇష్టం లేదు ఫ్యాన్స్ అయితే ఓకే ఫ్యామిలీస్ అందరూ మళ్ళీ సాడ్డే కానీ సండే కానీ మళ్ళీ టికెట్స్ చెప్పండి దిస్ ఇస్ ద రెస్పాన్స్ వి ఆర్ గెటింగ్ అంటే వాళ్ళిద్దరిని స్క్రీన్ మీద చూడటం అనేది ఇట్స్ సాల్మోస్ లైక్ ఐ ఫిస్ట్ నాట్ ఓన్లీ టు ద ఫ్యాన్స్ టూ ఆల్ ద మూవీ లవ్ అండ్ డెఫినెట్లీ సినిమా ఇస్ పవర్ఫుల్ మీడియం సార్ ఐ థింక్ దిష్ ద బోత్ గవర్నమెంట్ షుడ్ బి వెరీ హ్యాపీ ఇలాంటి సినిమా వచ్చినందుకు డెఫినెట్లీ ది ప్రొడ్యూసర్స్ విల్ టేక్ ఇట్ ద నెక్స్ట్ లెవెల్ మందికి చూపించాలి ఇంకెక్కువ రీచ్ అవ్వాలి ఆల్మోస్ట్ అంటే జనంలోకి వెళ్ళిపోయింది సినిమా అంటే వచ్చే రెస్పాన్స్ కానీ డెఫినెట్లీ ఐ థింక్ ఇట్ విల్ రీచ్ న్యూ హైట్స్ ఇన్ ద కమింగ్ డేస్ యా మంచిదే కదా సార్ కంటెంట్ షుడ్ డామినేట్ ఎవ్రీ వన్ ఐ లవ్ దట్ అది కాంప్లిమెంట్ అనుకుంటున్నాను నేను అంటే దట్స్ అంటే అది హై సార్ అది బికాస్ దట్ గివ్స్ గూస్ బంప్స్ కాబట్టి దానికి హైలైట్ అవుతాయి దేర్ వర్ ఎన్ నెంబర్ ఆఫ్ మూమెంట్స్ ఇన్ ది ఫిల్మ్ అలాంటి హైస్ అదే నాకు మేము నైట్ పడుకోకుండా ఒకటి రెండు వరకు వాటి గురించి చర్చించకుండా వచ్చే కమెంట్స్ నవీన్ గారు కొంచెం సర్కిల్ ఎక్కువ నవీన్ గారికి అంటే ఎవరైనా టికెట్లు ఒక యాభై వంద అడుగుతారు నవీన్ గారు రెండు వేల టికెట్లు అడుగుతారు అంటే అది నవీన్ గారు సర్కిల్ గుంటూరు డిస్ట్రిబ్యూటర్కి ఫోన్ చేసి ఒక పది వందల టికెట్లు కృష్ణగ్ ఫోన్ రెండు వేల టికెట్ అంటే వాళ్ళు నెంబర్ తరిగినాం లేదా అనే షాక్లో ఉన్నారు సో వాళ్ళందరూ మళ్ళీ తిరిగి ఫోన్లు చేస్తున్నారు అంటే ప్రతి ఒక్కరు టైం తీసుకుని సినిమా అయిపోయిన తర్వాత సో టికెట్లు తీసుకుని సినిమాకి వెళ్తే ఆ పని అయిపోయింది సో ఈ చెండగూరులో మళ్ళీ అవ్యంగారికి ఫోన్ చేసి ఒకసారి డేటా గారితో మాట్లాడాలని చెప్పి పెద్దవాళ్ళు వాళ్ళు ఫోన్ చేసి అసలు ఇలాంటి సినిమా ఈ మధ్యకాలంలో చూడలేదు సినిమా అంటే లేడీస్ అంత సినిమదుర్గంటే బెటర్ ఫిల్మ్ అని చెప్పు అంటే ఇక దోస్ ద బెస్ట్ మూమెంట్స్ అండి ఫర్ సినిమా ఫార్ములా ఏం లేదు సార్ చాలా డైలీ లైఫ్ అంతే చాలా డైలీ లైఫ్ జరిగే బోల్డ్ ఇన్సిడెంట్స్ ఉంటే అలాంటి ఇన్సిడెంట్స్ని బేస్ తీసుకొని సినిమా సార్ ఎంజాయ్ చేస్తారు సినిమా ఫ్యాన్సే ఒక పావు గంట అసలు అంటే ఒక అరగంట సేపు వాళ్ళకి డౌట్ రాలేదంటే హౌ ఎంగేజింగ్ ఇట్ అని అసలు ఆ కొలతలు దాటి వెళ్ళిపోయింది సినిమా లెట్ ఇస్ నాట్ లెట్ దానికి పెంచుతున్నాం సినిమా స్థాయిని ఎన్టీఆర్ గారు కదిని ఎన్టీఆర్ గారు స్పెల్ బౌండ్ అయిపోయి దిస్ ఇస్ హౌ ఇట్ షుడ్ బి అన్నారంటే సినిమా స్థాయి అలా పెరిగిపోయింది సో ఎన్టీఆర్ గారు ఇప్పుడు వస్తారు రిక్వైర్మెంట్ పెంచాలి సినిమా స్థాయి అది తక్కువనే ఒక హై స్పీడ్ షాట్లో వచ్చేసి ఒక ఫైట్తో రాకూడదు ఎన్టీఆర్ గారు సినిమా స్థాయి కాదు ఐ షుడ్ మేక్ పీపుల్ వెయిట్ ఫర్ హిమ్ అంటే అదే సార్ అదే అంటే వి ద మైన్యూట్ డీటెయిల్స్ అంటే బయట రియలిస్టిక్ షాక్ ఎలా ఉంటుందంటే మనం ఆశ్చర్యపోయే పోగ్ బయట అవునా అనే ఫీలింగ్ ఉంటుంది బట్ ఈ సీన్లో ఏంటంటే నా కొడుకు అంటే నా కొడుకు అనే హ్యాపీనెస్ కంటే నెక్స్ట్ డామినేషన్ నెక్స్ట్ ఇమోషన్ డామినేట్ అయిపోయింది ఎందుకంటే ఆయనకి భయం వేసిపోయింది మాటిచ్చా నేను జీవితంలో నేను మా కుటుంబం నేడు వాటి మీద పడదాను నా కొడుకు అనే ఆనందం కంటే నా తమ్ముడు కొడుకు వచ్చి మా దగ్గరే ఉన్నాడా నేను మాట ఇచ్చా మాట తప్పానా అనే భయం ఎక్కువైపోయింది సో ఆ భయం డామినేట్ అవ్వాలి హ్యాపీనెస్ కంటే దట్స్ ద బ్యూటీ ఆఫ్ ది సీన్ కదా ఒక క్షణం వాడు నా తమ్ముడు కొడుకు రిలీజ్ అవ్వగానే ఎమ్మటి రిలీజ్ అయిపోయాడు ఆయన చెప్పేశాడు నాలో సగం ప్రమాణం చేసి చెప్తున్నా ఈ ఇంట్లో ఎవరికి మీరు వచ్చే క్షణం వరకు నాకు తెలియదు ఎవరు కూడా చెప్పం సో ఆ ఇమోషన్ డామినేట్ అయింది దట్స్ ద బ్యూటీ ఆఫ్ ఇట్ స్పెషల్ పార్టీ ఇవ్వాలి ఎందుకంటే ఆయనకి జనతా గారే క్యారెక్టర్ ఉన్న ఫిల్మ్ అని చెప్పాము సార్ ఆయనకి బట్ ఆయన ఏంటంటే ఎన్టీఆర్ గారిని మోహన్ లాల్ గారిని డామినేట్ ఐ బికాస్ లవ్ హిమ్ ఫర్ దాట్ ఇట్ అండి అంటే మనకేం షాక్ లేదు అది ఎందుకంటే తిరుగు గారిని వన్ ఆఫ్ ద ఫైనస్ట్ టెక్నీషియన్స్ ఇన్ ఇండియా సార్ ఈ సినిమాకి అంత ఇంటెన్స్ ఫిల్మే సినిమా చూసారు అందరూ అంటే ఎన్టీఆర్ గారు మోహన్లాల్ గారు సినిమా అంతా అంటే ఎంత ఇమోషన్స్ క్యారీ చేస్తారు ఎంత ఇంటెన్సిటీ ఉంటుంది అనేది సో దా ఆ మూడ్ని క్యారీ చేయాలి అండ్ లైటింగ్తో అండ్ కెమెరాతో చేయాలి అనేది సో హీ ఎక్సెల్ ది జాబ్ మేము అనుకున్న దానికంటే ఎక్కువగా అదే సార్ అంటే అదే ఎందుకంటే ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి సో అయినా సరే వాళ్ళని ఎందుకు పెట్టుకున్నామంటే దే ఆర్ ది బెస్ట్ యాక్టర్స్ ఉన్న వాళ్ళకి అంటే ఆ ఇమోషన్ క్యారీ చేసేయాలి వాళ్ళు సో అది ఆబ్వియస్లీ మొహ్లా గారి ముందు ఎన్టీఆర్ గారి ముందు పెర్ఫామ్ చేయాలంటే ఇట్స్ నాట్ అన్ ఈజీ థింగ్ బట్ వాళ్ళు దాన్ని అంటే సీన్ ఓన్ చేసుకొని వాళ్ళే ఆ క్యారెక్టర్ లాగా ఆమె బుజ్జి అయిపోయి ఈ సినిమాలో దాంతో పెర్ఫామ్ చేయడం దట్టు నేను సింగిల్ షాట్ అది మళ్ళీ మూడు బ్రేక్ వద్దామని అని చెప్పి యాక్టర్స్ అందరూ సింగిల్ షాట్లో పెర్ఫామ్ చేసిన విధానం వాళ్ళ ఆడియన్స్ రెస్పాన్స్ చూస్తుంటే అది ఇంకా ఎక్కువ ఉంది అంటే ఐ డోంట్ గోయింగ్ టు దట్ సార్ అంటే నేను నేను అందరం వాళ్ళు మార్చాను కాదు కానీ బట్ ఐ హేట్ జస్ట్ టు థ్యాంక్ ఫర్ ద ఎక్స్ట్రీమ్ సపోర్ట్ ఫ్రమ్ ద కాస్ట్ అండ్ క్రూ అంటే కథ నేను ఏం రాసుకున్నానో అది వాళ్ళు నాకంటే ఎక్కువ నమ్మారు వాళ్ళందరూ వాళ్ళందరికంటే వాళ్ళు జనం ఎక్కువ నమ్మారు అంటే అట్లీస్ట్ ఇప్పుడు నా ప్రీవియస్ ఫిల్మ్ అది ఎక్కడో ఒక వర్గానికి పెద్దగా క్యాటర్ చేయలేదనే ఒక కంప్లైంట్ అయినా ఉందేమో కానీ బట్ జనతా గారేజ్కి ఫ్రమ్ ఆల్ సెక్షన్స్ అంటే యంగ్స్టర్స్ వాళ్ళు ఫోన్ చేసి ఇది ఇదండి ఫిల్మ్ అంటే దిస్ ఇస్ వాట్ వీ వాంట్ లేడీస్ ఫోన్ చేసి వన్ ఆఫ్ ది బెస్ట్ ఫిల్మ్స్ వీ హీ సీన్ అంటే ఇలాంటి కాంప్లిమెంట్స్ చాలా రేర్ అండి సో ఐ వాంట్ క్యారీ దిస్ కాంప్లిమెంట్స్ విత్ మీ ఫర్ ఎ లాంగ్ టైమ్ అందరికంటే ఎక్కువగా మీద సార్ విల్ బి ది మోస్ట్ హ్యాపీఎస్ట్ ఆన్ దిస్ అంటే అదే ఉండాలి సార్ అదే నా లెక్కలు అంటే ఆయనగా చంపింది అంటే గ్యారేజ్ని తీసుకుంది ఎవరికా ఎన్టీఆర్ కానీ నాయకుడు ఆయన అంటే ఆయన కూడా ఒక క్షణం అలసిపోయాడు ఇట్స్ నాట్ అంత యాక్టివ్గా లేరు సో ఏం చేద్దామని ఓపించింది అడగాలి అంటే కొడుకు కాబట్టి ఆయనకి ఒక క్షణం ఆలోచిస్తే మనిషే అంత మంచి మనిషి అయినా కానీ ఫస్ట్ మనిషేగా అంటే ధైర్యంగా వాళ్ళని ఫేస్ చేసి ఆయన మనసులో ఉన్న ఉంది అదే అని తెలుసు ఎన్టీఆర్కి సో ధైర్యంగా బయటకు చెప్పేశాడు ఆ మాటలు అంతే అక్కడ అందరూ మెకానిక్లు మనసులో కూడా అదే ఉంటుంది మన కొడుకే కదా అని ఒక క్షణం చిన్న డౌట్ ఉంటుంది అంతే బట్ ధైర్యంగా వాళ్ళ అభిప్రాయాన్ని బయటకు చెప్పగలిగాడు మీ మనసులో కూడా ఇదే ఉంది నాకు తెలుసు అనే ఫీలింగ్ అది చాలా ఫాస్ట్గా ఉంది సార్ అంటే ఎక్కడ అంటే అంత ఇంటెన్స్గా ఉన్న ఫిల్ము అని స్లో అంటే ఎట్లా అది అర్థం కాలేదు స్లో అనేది ఎక్కడో అంటే సార్ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనం సాటిస్ఫై చేయలేము అది సినిమా నేను నమ్ముతాను నేను సినిమాలో కూర్చున్న మంది మంది మేబీ బికాస్ ఆఫ్ ది ఎక్స్పెక్టేషన్స్ ఇఫ్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ ఆర్ సాటిస్ఫైడ్ ది ఆర్ కంటెంట్ ది ఆర్ హ్యాపీ ఐ డోంట్ కాలిట్ ఇస్ బ్లాక్ బస్ట్ ఐ ఇట్ ఇస్ ఎ క్లాసిక్ హండ్రెడ్ని సాటిస్ఫై చేయను నిన్న ఒక రివ్యూ చదివాను ఎవరిదో సో డెఫినెట్ అంటే వాళ్ళ జాబ్ అది నేను వాళ్ళు బ్లేమ్ చేయను వాళ్ళు ఏం రాశారంటే ఎన్విరాన్మెంటల్ స్పెషలిస్ట్ మరదలను ప్రేమిస్తాడా జెనెటిక్ డిజార్డర్స్ వస్తాయని రాశారు అండ్ ఐ అడ్మిట్ ఐఎమ్ ఫెయిల్యూర్ ఇన్ దట్ అది ఫెయిల్యూర్ అయితే ఎందుకంటే నేను అసలు అది చేయలేను అసలు ఐఎమ్ బ్యాడ్ ఇన్ రీసెర్చ్ ఎన్విరాన్మెంటల్ రీసెర్చ్ అంటే నేను ఏం చేసిన వాడు ఎన్విరాన్మెంట్ కాపాడుకుంటాడు పది మందికి బోర్ కొట్టిన చెప్తానే ఉంటాడు లైఫ్ లాంగ్ అతను వాడే బట్టలు అతను వాడే బ్యాగు షూజు ఇంట్లో అన్ని కేర్ తీసుకున్నా వెళ్ళి ఫైట్ చేస్తాడు వాటిని కాపాడుకోవడానికి ఇంతవరకు నేను చేయగలి రీసెర్చ్ సినిమా ఎన్నింగ్ వరకు క్రాకర్స్ మీద కానీ ఇన్ ఎవ్రీ ఇష్యూ ఇది బోర్ కొడుతుందా జనానికి నేను ఆలోచించాల నాకు తెలుసు అంటే అందంగా చెప్తే బట్ సమ్ అన్ రోడ్ దట్ అంటే మరదలను ప్రేమించలేదు ఎన్విరాన్మెంటల్ స్పెషలిస్టు జెంటిక్ డిజార్డర్స్ ఉంటాయి ఎన్విరాన్మెంటల్కి అది డేంజర్ అని రాశారు ఇఫ్ దట్ ఈస్ ద కేస్ అంత రీసెర్చ్ చేయాలంటే కనుక ఆమె ఫెయిల్యూర్ ఇన్ దాట్ నేనేమంటున్నానంటే ఇఫ్ యూ వాంట్ ద స్క్రీన్ డ్యూరేషన్ సమంతాన్ని పెట్టుకున్నాం కాబట్టి రెండు గంటల్లో సమంతగా ఉండాలంటే దట్స్ సార్ సినిమా ఎస్ చేంజ్ అని మనమే అంటున్నాం ఎంతసేపు ఉన్నావు అనేదా లెంగ్త్ గురించి మాడుకునే పరిస్థితి వచ్చింది ఇవాళ ఎన్టీఆర్ గారు ఫస్ట్ లేరు అసలు సినిమా అంత ఇవాల్వ్ అయింది హీరోయిన్స్ ఎంతసేపు ఉన్నారు సినిమా ఫస్ట్ నుంచి బావ మరత చిన్నప్పటి నుంచి ప్రేమించుకొని అమ్మాయి క్యారెక్టర్ ఏంటంటే నువ్వు మొక్కలు నాటుతూ ఉంటే జీవితాంతం నేను ఆ మొక్కలు నీళ్లు పోస్తూ ఉంటానురా మా ఇతరులకు సముద్రం చూస్తే అక్కడ బతికేద్దాం నిన్ను నేను అనుకున్నాం నువ్వేం చేసినా నాకు పిచ్చే బట్ నువ్వు జనతా గారేజ్ గొప్పదంటున్నావు నేను నేను దాన్ని కూడా వదిలేస్తాను నీకోసం నన్ను వదిలేయాలంటున్నావు నాకు అది కూడా పిచ్చే ఐమ్ రెడీ ఫర్ దాట్ డూ ఫైండ్ మచ్ మోర్ స్ట్రాంగ్ ఉమెన్ దాని దిస్ సురేష్ గారు దట్ ఇస్ ద పవర్ ఆఫ్ ఉమెన్ అంటే ఐ వాంట్ టు యాడ్ మోర్ ఆడ్జెక్టివ్స్ అండి అంటే నచ్చటం వేరు బాగా నచ్చటం వేరు దేవర్ స్పెల్ బోన్ అంటే వాళ్ళు రీచ్ కాల్ దాకింగ్ టాకింగ్ టాకింగ్ అండి పావు గంట ఇరవై నిమిషాలు సీన్ బై సీన్ విశ్లేషించి ఒక మంచి హెవీగా వెళ్ళాము ఇంటికి అంటే ఇది అవసరం ఒక మంచి ఎఫర్టు అందరూ కష్టపడ్డాము గ్రేట్ యాక్టర్స్ పెర్ఫార్మ్ చేశారు సో ఆ పెర్ఫార్మెన్స్ గురించి అంత ఎంజాయ్ చేసి సో వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాకే మోర్ సో ఐ వీ వాంట్ షేర్ దట్ హ్యాపీనెస్ మీ అందరి ద్వారా అందరికీ సో డిస్ట్రిబ్యూటర్స్ జట్ని అంటే అంటే అసలు మీరు కనిపూసుకుంటే సరే అది సో మాకు ప్రాబ్లం లేదు వాళ్ళు ఓపెన్ గా ఎందుకంటే అన్న అవుట్ రేట్లు అంట సో వాళ్ళు తిరు కట్టాల్సిన పని లేదు కాబట్టి అన్ని ఓపెన్ లక్కలే వచ్చేస్తాయి ఫస్ట్ కలెక్షన్స్ అన్ని ఇప్పుడు ఇస్తా ఉంటాయి